వీరి మధ్యన నేను కూర్చోంటాను కూడా ఎక్స్పెక్ట్ చేయలే మరి రెండు రకాలుగా మాకు సహాయ సహకారాలు అందించి సరసర కూర్చునేటువంటి అవకాశాన్ని కల్పించినట్టు మీ అందరికీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సిక్స్ అందరికీ కూడా ప్రత్యేక మా పాఠశాల తరఫున విద్యార్థులతో అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ఈ సమావేశానికి అతిరథ మహారథులు నిజంగా నిజంగా వాస్తవం సార్ పనిచేసిన వాళ్ళ స్థాయిలో పక్కనే కూర్చునే స్థాయి నాకు అయితే వాస్తవం చెప్తున్నా వీటి గురించి ఒక్కొక్క గురించి చాలా చెప్పాలనుకున్నా కాకపోతే మీకు మాకు అందరికీ కూడా మరి అవుతుంది వీళ్ళంతా కూడా పిల్లలు స్ఫూర్తిగా తీసుకుని పనిచేస్తున్నాం వాస్తవంగా లక్ష్మణ సార్ గారు కానీ సారు కృష్ణారెడ్డి సారు గారు కానీ సారైతే ఇక ఎంతో మాకు మార్గదర్శకంగా ఉన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈ స్కూల్ హెడ్ మాస్టర్ సురేష్ గారికి సన్మాత సన్మాన గ్రహీతలకు మరియు సన్మానం చేసినటువంటి పూర్వ విద్యార్థులకు పత్రికా విలేకరులకు అందరికీ ముందు నా ధన్యవాదాలు చెప్తున్నాను నేను ఇక్కడ మల్లకల్ హై స్కూల్లో మూడున్నర సంవత్సరాలు మాత్రమే పనిచేయడం జరిగింది మీ పక్కలో ఉన్నటువంటి బూర్దిపాడి మా అత్తగారు ఊరు సవారెడ్డి అని మా మామగారు నాకు ఇద్దరు కొడుకులు ఒక కొడుకు మన గుడిది వెంకటేశ్వరుడు దగ్గర అంతా సీడ్ ఆర్గనైజర్గా గంజి వ్యాపారం అన్నీ ఆయన చూసుకుంటాడు రెండవ కొడుకు ఏమో స్కూల్ అసిస్టెంట్గా ఆంధ్ర తొమ్మిదేళ్ళు పనిచేసి ఇప్పుడు కొదండాపురంలో పనిచేయడం పనిచే శిష్య బృందం మరియు యాభై సంవత్సరాల కిందట మాత్ర ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయులు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా ఈ యాభై సంవత్సరాల కిందట ఇక్కడ పనిచేసి చదువుకున్నటువంటి విద్యార్థులు ఐకమత్యం ముజించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచన వానికి వాళ్ళకి రావడము దానితో నిధులు వాళ్ళంతా వాళ్ళే సమకూర్చుకోవడము ఈ కార్యక్రమాన్ని ఒక పద్ధతి ప్రకారంగా నడిపించినందుకు ముఖ్యంగా ఆ యొక్క శిష్య బృందానికి ధన్యవాదాలు వందనాలు ప్పటి డిస్టిక్ అది అయింది ఇప్పుడు అయితే అక్కడ ఇక్కడ ఘనంతం చేసి నాలుగున్నర అయింది ఒక పిల్లవాడిని పిలిచిన అరే కాజా ఇట్లా అంటే ఏం చెప్పు అంటే అని ఆకలి అవుతుంది కదరా నేను షుగర్ పేషెంట్ని మరి ఎట్లా ఇట్లా పెడుతుంది కార్యక్రమం అంటే సార్ నేను వద్దంటే మీరే పని రి అన్న సరే అట్లాంటివి జరుగుతుంటాయి కార్యక్రమంలో ఫిన్లీ ఫంక్షన్లు ఇట్లాట్లో కొన్ని లోపాలు జరుగుతుంటాయి అవి కావాలని ఎవరు చేసేప్పుడు కాదు అయితే నేను చెప్పేది ఏంటంటే అందరు అంటున్నారు మా పిల్లలు స్థిరపడినారు మా పిల్లలు స్థిరపడినారు అందరు మంచిగా ఉన్నారు అంటే ఏ ఉపాధ్యాయుని పిల్లలు కూడా స్థిరపడకుండా ఉండరు ఎందుకు యాభై సంవత్సరాల చరిత్ర ఇది మేము స్కూల్కి వెళ్ళాము హెడ్ మాస్టర్ గారిని కలిసాము సార్ మేము ఇట్లా ఫంక్షన్ చేయాలనుకున్నాము ఫిఫ్టీ ఇయర్ సెలబ్రేషన్ చేస్తాము మాకు సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ సిక్స్ బ్యాచ్ మాది మాకు రికార్డ్ కావాలంటే నిజం చెప్పాలంటే వాళ్ళ తప్పు లేదు వర్షాలు పడినాయి రకరకాల సమస్యలు వచ్చినాయి ఏం లేదు చేతలు బట్టి అంత అయిపోయింది మొత్తం అడ్మిషన్ రికార్డ్ తీసుకొని స్కూల్కి పోయి అడ్మిషన్ రికార్డ్ తీసుకొని మొత్తం మాకు ఐడియా ఉన్న ప్రకారం అన్నీ తీసుకొని పేర్లు రాసుకున్నాను ఇందులో కొంతమంది మిస్ కూడా అయ్యి ఉండొచ్చు తెలియదు ఎంతో శుభదినం మల్లకర చరిత్రలో చేయనిది మనం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు బ్యాచ్ చేశాము మనకి చాలా ఆనందంగా ఉంది సంతోషంగా ఉంది సభాధ్యక్షులు సురేష్ గారు అప్పుడు గిరిజ కుమారి అని పెట్టిండ్రు స్కూల్లో పేరు నాకు అందరు సార్లు గుర్తు రావటం లేదు ప్రభావతి మేడం మాత్రం గుర్తుంది కానీ అప్పుడు చెప్పిన సార్లు అందరూ బాగా చదువు చెప్పించారు ఇప్పటికీ నాకు కొంచెం ఇంగ్లీష్ రాయని వస్తుందంటే మా పిల్లలు చాలా సంతోషపడతారు నేను ఇక్కడ సెవెంత్ గద్వాల్లో టెన్త్ గుర్తు చేయలేకపోయాను నాకు ఇద్దరు పాప బాబు మా వారు బళ్ళార్లోనే మేము ఉండేది అభివందనాలు ఈ పార్టీ ఇవన్నీ చేసి చాలా ఆనందంగా ఉంది మాకు అసలు ఆనందంతో మాటలు రావడం లేదు చేసిన వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు గురువులను సంబోధిస్తూ వారికి వారి గురువులతో ఉన్నటువంటి అనుబంధాన్ని పెంచుకుంటూ మాట్లాడాల్సింది వేదికపైకి ఒక్కొక్కరిగా అయితే నేను ఇక్కడ ఎయిత్ వరకే చదివాను అంటే ఆ రోజుల్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల అదే కాక విద్య గురించి అవగాహన లేక అర్ధ త్వరగా ఆపేశాను అయితే తర్వాత మా ఊర్లో కృష్ణారెడ్డి గారు మోహన్ రెడ్డి గారు రామరెడ్డి గారు మిగతా టీచర్లంతా అక్కడికి వచ్చిన తర్వాత విద్య గురించి పూర్తి స్థాయిలో అవగాహన రావడం జరిగింది చదువు సన్మానం చేస్తున్నారు మరి వారి శాలువ పూలమాల మరి మేమంటుతో మేడానికి ఘన సన్మానం జరుగుతుంది ఈరోజు మల్లకల్ హై స్కూల్ ప్రాంగణంలో పూర్వ విద్యార్థి సమ్మేళనం జరుపుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ ఉపాధ్యాయులందరికీ నా పాదాభివందనాలు వారికి ధన్యవాదాలు నాతో పాటు చిన్న స్థాయి నుంచి నిక్కరలు వేసుకున్నప్పటి నుంచి ముసలితనం వరకు ప్రయనించిన నాతోటి స్నేహితులందరికీ నమస్కారాలు పాత్రికేయులకు మరి ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులకు అందరికి కూడా ధన్యవాదాలు అయితే మాకు ఎప్పుడో పాత కాలంలో చదువు అనేది అందరికీ తెలుసు ఎంత కష్టపడినామో ఒక్కొక్కరు ఎల్కూరు నుంచి వస్తే ఈ తొమ్మిది కిలోమీటర్లు నడిచి రావాలి చి నాగరాజ దగ్గర ప్రస్తావిస్తే దానికి అందరూ కూడా కట్టుబడి ఎంతో వ్యాయప్రాయాసాలు కోర్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ మనశాద వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తాయి అందరికీ మా ధన్యవాదాలు చెప్తున్నాం మేము అనుకోకుండా ముగ్గురు కలిసి దీన్ని జరపాలా సిరి రోజులు ఎక్కడనే చేసుకుంటే అది త్వరలోనే అయింది ఫస్ట్ అయిన తర్వాత కూడా ఫస్ట్ అయినా సంధ్యాలయాన్ని పోయి ఏమైతే జరపాలనుకుంటామంటే ఎంబనే ఇరవై ఐదు వేల రూపాయలు ఆమె డొనేషన్ డో డోనే ఆమెదే ఇప్పుడు ప్రారంభము ఆమె చేతం బాగున్నందుకే ఇంతవరకు ఈ కార్యక్రమం నడిపినామని కూడా మేము అందరం చేసి